వధువు వెళ్ళిపోయిన తర్వాత సంఘము, మిగిలిన సంఘం ఏదైతే ఉందో అది విడవబడింది అని అర్థం. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే, వాళ్ళు మంచి వాళ్ళే, వాళ్ళందరూ భక్తిపరులే, వాళ్ళని మనం తీసేయడానికి లేదు. ప్రవక్త అన్నాడు, లవ్ the denomination people అన్నాడు. ఏమన్నాడు? సంఘశాఖ సహోదరి సహోదరులను ప్రేమించమన్నాడు. ఆమేన్. ఎందుకనగా నువ్వు శ్రమలను చూడకుండా వెళ్తున్నావు, ఎందుకంటే నువ్వు సత్యము కొరకు నిన్ను నువ్వు నిన్ను నువ్వే నువ్వు తీర్పు తీర్చుకున్నావు. Praise Lord. వాళ్ళు తీర్పులోకి వస్తా ఉన్నారు, వాళ్ళని తీర్పు తీర్చబోయేది ఎవరో కాదు, నువ్వే. ఆమేన్. దేనిని బట్టి అంటే ఇగో ఈ పరిశుద్ధ గ్రంథాన్ని బట్టే. Praise Lord. వాళ్ళు శ్రమల గుండా ప్రయాణం చేసి చేసి వాళ్ళు చనిపోతారు. బైబిల్ చెప్తుంది వాళ్ళు వెయ్యి సంవత్సరముల వరకు బ్రతకరంట. అంటే అర్థం ఏంటి? వెయ్యి సంవత్సరముల వరకు వాళ్ళ సమాధులు తెరవబడవు.